ఏపీలో మొదలైన పెన్షన్ల పంపిణీ, పాత పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్న ప్రభుత్వం. సో కొత్తగా కూడా పెన్షన్లు అయితే ఈ రోజు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది, చాలా మటుకు అయితే పంపిణీ కూడా చేశారు. సో ఈ రోజే పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ అయిపోయింది. పల్నాడు జిల్లాలో స్వయంగా చంద్రబాబు గారి పెన్షన్లు అయితే మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక రోజు ముందుగా, జనవరికి ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేశారు. ఉదయం 6 గంటలకు మొదలుపెట్టారన్నమాట. ఆల్రెడీ సగం పైన పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. పెన్షన్లను పంపిణీ చేయనున్న సీఎం ప్రతి జిల్లాలో ప్రతి నెల ఒక్కొక్క జిల్లాలో పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు ఇక్కడ చంద్రబాబు గారు. ఈసారి పల్నాడు జిల్లాలో అయితే నరసరావుపేట నియోజకవర్గంలో రొంపిచెర్లలో అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. అయితే దీంతోపాటు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దీంతోపాటు కొత్త పెన్షన్లు కూడా ఈ రోజు అయితే పంపిణీ చేస్తారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొత్తగా 5,402 మందికి పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ntr bharosa పథకం కింద అందజేసే సామాజిక పెన్షన్లకు సంబంధించి ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సరళీకృతం చేసిందని రాష్ట్ర సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించి శాఖ ముఖ్యంగా మంత్రి గారు తెలియజేశారనమాట. శ్రీనివాస్ గారు 6-7 నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే ధోరణికి స్వస్తి పలికామన్నారు. ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెలే పెన్షన్ వచ్చే విధానాన్ని అమల్లోకి తెచ్చామన్నారు. దీన్నే స్పౌజ్ కేటగిరీగా పిలుస్తున్నామని చెప్పారు. ఇక నవంబర్ 1వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో ఇదైతే ప్రారంభించారని, దాని కారణంగా ఇందులో భాగంగా 5,402 మంది కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నామని చెప్పారు. అంటే దీన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వారిలో 5,402 మంది అయితే ఈ 2 నెలల్లో చనిపోవడం జరిగింది. వారందరికీ కూడా ఆ భార్యలకు, వారి భార్యలకు అయితే ఇప్పుడు 4,000 పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ఈరోజు ఈ పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.